మనం జీవితంలో ఏదైనా సాధించాలన్నప్పుడు, అలాగే జీవితంలో ఎదగాలి అంటే మూడు రకాల నియంత్రణలు అవసరం. మొదటిది మనపై మనకు నియంత్రణ. ఈ నియంత్రణ లేకపోతే మనం జీవితంలో దేనికో ఒకదానికి అడిక్ట్ అవుతూ ఉంటాం. అది తర్వాత అలవాటుగా మారుతుంది. ఆ అలవాటే మన బలహీనతగా మారి మనం జీవితంలో ఏది సాధించలేని స్థితికి తీసుకెళ్తుంది. మన మనసు కోరే ప్రతి ఒక్క కోరిక వెంబడి పరిగెత్తకుండా మన నియంత్రణలో మనం ఉండడం చాలా అవసరం. అప్పుడే మనం ఏదైనా సాధించడానికి అర్హులమవుతాం. ఇక రెండవది మనం చేసే పనుల పట్ల నియంత్రణ. మనం ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయడం, మనం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళడం, కొన్ని లక్ష్యాలను నిర్దేశించుకోవడం ముఖ్యం. ఈ నియంత్రణల వల్ల మన పనులు సరైన సమయంలో పూర్తయి మనకు మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అలాగే దాని నుండి వచ్చే ఫలితాలు కూడా సరైన సమయంలో మనకు అందుతాయి. అలాగే మూడవది మన చుట్టూ ఉన్న వాటిపై నియంత్రణ. మొదటి రెండు నియంత్రణలు ఎవరైతే సాధిస్తారో మూడవది ఆటోమేటిక్గా మనకు అందుతుంది. అలా ఈ మూడు నియంత్రణలు ఎవరైతే పాటిస్తారో వారు తప్పనిసరిగా అన్ని పరిస్థితులను కంట్రోల్లో పెట్టుకొని జీవితంలో అనుకున్నది సాధించగలరు. ఏ దాన్నైనా సాధించే స్థితిలో వారు ఉంటారు. నమస్కారం.